శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఏప్రిల్ ముప్పై తారీఖు బుధవారం రోజు అయితే అక్షయ తృతీయ వచ్చిందండి. ఆ రోజు అక్షయ తృతీయ రోజు పూజ ఎలా చేసుకోవాలి, కుబేర కుండలు పెట్టుకొని పూజ సింపుల్గా ఇంట్లో ఉండే మంగళకరమైన వస్తువులతోటి అమ్మకు పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, అలానే ఉప్పు దీపం కూడా ఎలా పెట్టాలి, నియమాలు ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. లాస్ట్ వరకు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది నేను పూజ ఎలా చేశాను ఏంటి అనేది అయితే సింపుల్గా అండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుందండి. నేను ఇక్కడ ఏ పూజ చేసినా కూడా సపరేట్గా అయితే వేసి పూజ అయితే చేస్తానండి. నాకు చిన్న పూజ మందిరం ఉంది కాబట్టి కుదరదు, అందుకే నేను ఇక్కడ పీఠం అనేది వేసి ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ పీఠం కింద అయితే నేను ఇక్కడ క్లీన్ చేసుకొని ముగ్గు అయితే వేసుకొని తర్వాత పీఠం పెట్టుకొని పీఠం మీద ఒక ఎర్ర క్లాత్ అయితే పరుచుకున్నానండి. తర్వాత అటు ఇటు పసుపు కుంకుమలు అయితే పెట్టుకున్నాను. అలానే ఇక్కడ పీఠం మీద క్లాత్ మీద కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి అమ్మవారి ఫోటో అయితే పెట్టుకున్నానండి. అలానే ఇక్కడ అమ్మవారికి పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. తర్వాత ఇక్కడ అక్షయ పాత్ర అయితే కంపల్సరీగా ఆ రోజు మనం పెట్టుకుంటాం కాబట్టి నేను అక్షయ పాత్రను అయితే పెట్టుకుంటున్నాను పూజలండి. ఆల్రెడీ అక్షయ పాత్ర వీడియో అనేది నేను పోస్ట్ అయితే చేస్తున్నానండి, చూడండి, మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ అక్షయ పాత్ర పెట్టడానికి ఒక ప్లేటుకు గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని తర్వాత ఆ ప్లేట్ మీద తమలపాకులు అయితే పరుచుకొని తర్వాత అక్షయ పాత్ర పెట్టుకొని తర్వాత ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ అమ్మవారి ముందలైతే తమలపాకులు పెట్టుకొని లక్ష్మీదేవి విగ్రహం ఉంటే నా దగ్గర విగ్రహం పెట్టుకున్నాను. అలానే ఏ పూజ చేసినా గణపతికి అయితే పూజ చేస్తాం కాబట్టి స్వామివారిని కూడా అయితే పెట్టుకున్నానండి. ఈరోజు నేను వెంకటేశ్వర స్వామిని కూడా అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే పూజలు అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత కామాక్షి దీపం కూడా అయితే నేను ఈ విధంగా పెట్టుకోవడానికి ఒక తమలపాకు పెట్టుకొని ఇలా ప్రేమిదను అయితే పెట్టుకున్నాను. తర్వాత అష్టలక్ష్మి ప్రేమిదను కూడా అయితే పెట్టుకున్నానండి. గంధము కుంకుమ బొట్లు అయితే ఈ విధంగా పెట్టుకొని విగ్రహాలకు ఈ విధంగా పెట్టుకున్నానండి, ప్రమిదలకు కూడా. తర్వాత ఈ విధంగా వెంకటేశ్వర స్వామి శంకుచక్ర దీపాలు కూడా ఉంటే ఈ విధంగా అయితే పూజలు అయితే దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఇన్ని దీపాలు పెట్టుకోవాలని మీకు ఒక చిన్న సందేహం అయితే రావచ్చు అండి. మనం ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు అండి, రెండైనా పెట్టుకోవచ్చు, నాలుగైనా పెట్టుకోవచ్చు. ఎన్ని దీపాలు అయితే పెట్టుకోవాలనుకుంటే అన్ని దీపాలు అయితే పెట్టుకోవచ్చు అండి. నేను ఇక్కడ దీపాలు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత తమలపాకు తీసుకొని తమలపాకు మీద బియ్యం పిండి అయితే ఇక్కడ అష్టఫల సారీ అష్టలక్ష్మ పద్మ ముగ్గు అయితే వేస్తున్నానండి. తర్వాత ఇక్కడ ఉప్పు దీపం పెట్టుకోవడానికి నేను ఇక్కడ ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసుకున్నానండి. ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు అనేది వేసుకున్నానండి. ఇక్కడ నా దగ్గర కొత్త ప్రమిదలు మట్టి ప్రమిదలు ఉన్నాయండి. నేను మట్టి ప్రమిదలు కొత్త ప్రమిదలు అయితే ఇచ్చేస్తున్నాను. ఒకవేళ మీకు దగ్గర లేకపోతే తెచ్చుకోండి. పది రూపాయలు అయితే పదిహేను రూపాయలు అయితే ప్రమిదలు అయితే ఇస్తారు. చిన్న ప్రమిదలైనా తెచ్చుకోండి, ఇంత పెద్ద కాకపోయినా. తర్వాత పసుపు కుంకుమలు అయితే పెట్టుకొని ఈ తమలపాకు మీద నేను ప్రమిదనైతే పెట్టుకున్నానండి. తర్వాత ఉప్పు, కల్లుప్పు ఒక మూడు గుప్పిళ్ళు అయితే ఈ విధంగా అయితే పోసుకున్నానండి. మనకు అప్పులున్నా లేకుంటే ఏదన్నా ఇబ్బందిగా అనిపించినప్పుడు ఇలా ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం పెట్టుకుంటే లక్ష్మీదేవి ముందల కంపల్సరిగా మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఇది చాలా మందికి కూడా తెలుసు, మంచిదండి. ప్రతి శుక్రవారం మంగళవారం కూడా ఇలా ఐశ్వర్య దీపం పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిదండి. తర్వాత ఉప్పు పోసి ఉప్పు మీద మళ్ళీ ఒక ప్రమిదనైతే సేమ్ పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకున్నానండి. ఆ ప్రమిద నిండా అయితే నేను ఇక్కడ నూనె అయితే పోసుకున్నాను. తర్వాత మూడు ఒత్తుల కింద ఒక ఒత్తు అయితే నేను చేసుకొని ఆ ఒత్తిని కూడా ఇక్కడ ప్రమిదలు అయితే చూడండి ఈ విధంగా అయితే ప్రమిదలు అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అన్నిటిలో ప్రమిదలలో నూనె అయితే పోసుకొని ఒత్తులు పెట్టుకున్నాను. అలానే లక్ష్మీదేవికి ఈరోజు ఏదైనా ప్రసాదం పెట్టొచ్చండి. క్షీరాన్నం కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ, లేకుంటే రై అదే చక్కెర పొంగల్ కానీ ఏదైనా పెట్టొచ్చు. నేను ఇక్కడ అమ్మకు పాలు అయితే పెట్టానండి. పాలు పెట్టి ఇక్కడ నైవేద్యం కింద పాలు అయితే పెట్టుకున్నాను. లక్ష్మీదేవికి పాలన్నా కూడా ఇష్టం అండి. కొంచెం గోరెచ్చగా చేసి కొంచెం పంచదార వేసి పాలల్లో ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ అగరబత్తితో అయితే ముట్టిస్తున్నాను. డైరెక్ట్గా అగ్గిపెట్టెతో అయితే ముట్టకూడదు. ఇక్కడ ఏకహారతి కానీ అగరబత్తితో కానీ ఈ విధంగా అయితే ముట్టించుకోవాలండి. తర్వాత ఇక్కడ దీపాలన్నీ అయితే ఈ విధంగా ముట్టించుకొని స్వామి వారి స్వామి అమ్మవార్లకైతే ఈ విధంగా అయితే చూపించుకున్నానండి. తర్వాత ఇక్కడ కుబేర కుండలు అనేది ఈ విధంగా అయితే నేను నా దగ్గర ఉన్న అంటే మంగళకరమైన వస్తువులు కొన్ని ధాన్యాలకైతే నేను ఇక్కడ పెట్టుకుంటున్నానండి. నా దగ్గర ఇక్కడ ఆల్రెడీ ఇంత ముందు కూడా పూజలలో చాలా పూజలలో చూసింటారు. నా దగ్గర కుబేర కుండలు అనేది ఉన్నాయండి. నేను చాలా రోజుల కిందట తెప్పించుకున్నాను పూజకప్పుడు. నేను అవే అయితే యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను ఇక్కడ కందిపప్పు, బియ్యము, శనగపప్పు, అలానే పెసరపప్పు, అలానే అమ్మకు మంగళకరమైన వస్తువులన్నీ అయితే ఇక్కడ పెట్టుకుంటున్నానండి. ముత్యాలు, తామర గింజలు, కాయిన్స్, చిట్టి గాజులు, గోమతి చక్రాలు అవన్నీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే ఒక్కొక్క కుండలో ఒక్కొక్కటి అన్నీ పెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడైతే ఏమీ కొనలేదు, ఎప్పుడో ఉన్నాయి, నేను అలానే ఎత్తి పెట్టుకున్నాను. అవన్నీ అయితే కుండలలో అయితే ఇక్కడ ఈ విధంగా అయితే కుండల నిండా అయితే నింపి పెట్టుకుంటున్నాను. చూడండి, అమ్మకు ఇష్టమైన అన్ని అయితే నేను ఈ విధంగా పెట్టుకున్నాను. ఆ రోజు అమ్మకి ఇష్టమైన అన్ని అయితే తెచ్చుకోవచ్చండి. ఇంటికి మనం ఒక పది రూపాయలు ఇచ్చి చిట్టి గాజులు కానీ, గోమతి చక్కెర కానీ, చెంగు ఇవన్నీ అయితే తెచ్చుకోవచ్చండి. తామర గింజలు కానీ ఏదైనా కూడా ధాన్యాలు కూడా అయితే తెచ్చుకోవచ్చు. ఇక్కడ నేను ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. ఆ రోజు బంగారం అయినా కొనుక్కోవచ్చు, ఎండైనా కొనుక్కోవచ్చు అండి. మనం ఏమి కొనుక్కోలేము అనుకున్న వాళ్ళు ఉప్పు కానీ, బెల్లం కానీ, ఇలా ధాన్యాలు కానీ ఏదైనా కొనుక్కోవచ్చండి. ఉప్పులో కూడా అమ్మ సముద్రంలో ఉంటుంది, సముద్రంలోంచి వచ్చింది కాబట్టి అమ్మ ఉప్పును కూడా మనం సముద్రంలోంచే కాబట్టి అమ్మను భావించి ఉప్పును కూడా అయితే తెచ్చుకోవచ్చండి ఆ రోజు ఇంటికి. తర్వాత ఈ కుండలతో చుట్టూరు నేను పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత కుండలకు కూడా నేను గంధము కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అలానే దీపాల దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు అనేది ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. మనం ఏ పూజ చేసినాం కాబట్టి గణపతికి అయితే ఫస్ట్ అయితే పూజ చేస్తాం కాబట్టి ఇక్కడ నేను దీపాలన్నీ వెలిగించుకొని పసుపు కుంకుమలు వేసుకొని గణపతికి అయితే ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నానండి. మీకు షోడశోపచారాలు తెలిస్తే మీరు చేసుకోండి, లేకుంటే ఓం గం గణపతి నమః అనుకుంటూ స్వామి వారికి అయితే పూజ అయితే చేసుకోవాలండి. తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ చేసుకోవాలి. తర్వాత అమ్మకు కూడా అయితే నేను అమ్మకి ఇష్టమైన చిట్టి గాజులు, తామర గింజలు, అలానే నా దగ్గర జర్మన్ సిల్వర్లో పువ్వులు ఉంటే నేను పువ్వులతో కూడా అయితే ఈ విధంగా అయితే అమ్మకు అనుకుంటూ వేసుకుంటున్నానండి. ముత్యాలు అవన్నీ అయితే అమ్మ దగ్గర చూడండి, ఈ విధంగా అమ్మకు అష్టోత్తర నామాలు చదువుకుంటూ వేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. స్వామి అమ్మవార్లకు పూజ అయితే కంపల్సరీ చేస్తాం కాబట్టి స్వామి కూడా వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు అవన్నీ చదువుకుంటూ స్వామి వారి దగ్గర కూడా నేను అక్షింతలు అయితే వేసుకుంటున్నానండి. ఆ రోజు నాన్ వెజ్ కానీ అలాంటివి తెచ్చుకోకూడదండి. మనం పూజ చేస్తున్నాం కదా, నియమ నిష్టలతోటి అయితే పూజ అయితే చేసుకున్నప్పుడు నాన్ వెజ్ తినకూడదు. అలానే బ్రహ్మచర్యం పాటించాలండి. అలానే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి నేను. చూడండి, ఆల్రెడీ అక్షయ పాత్ర కూడా వీడియో అయితే నేను అప్లోడ్ అయితే చేస్తానండి. నేను అక్షయ పాత్ర ఎలా పెట్టాను ఏంటి అనేది అయితే ఆ వీడియోలో చూపించాను. కంపల్సరీగా ఆ వీడియోని కూడా అయితే చేసుకో చూడండి, సారీ చూడండి, మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఈ విధంగా అయితే స్వామి అమ్మవార్లకైతే చదువుకుంటూ పూజనైతే చేసుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను ఉప్పు ప్యాకెట్ అయితే తెచ్చి పెట్టాను. పూజలు అయితే ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఒక తమలపాకు అయితే వేసుకొని నేను ఈరోజు కుబేర అంటే మనం కుబేర కుండలు పెట్టాం కాబట్టి కుబేరుది నాకు దగ్గర గ్రీన్ కలర్ కుంకుమ ఉంది. ఆ కుంకుమతో కూడా ఈ విధంగా అయితే అర్చన అయితే కుంకుమ అర్చన అయితే చేసుకుంటున్నానండి ఒక తమలపాకు మీద. చూడండి, ఈ విధంగా అయితే కుబేరకు కుంకుమతోటి అర్చన చేసుకుంటున్నాను. తర్వాత మనకు అంటే నైవేద్యం వచ్చేసి పులిహోర అది ఇలా చెప్పాం కదా, ఏదైనా నైవేద్యం అయితే పెట్టుకోవచ్చండి. నేను పూజ అనేది ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మన దగ్గర ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా అమ్మకి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు అయితే కంపల్సరీగా ఉంటాయి. చిట్టి గాజులు, గోమతి చక్రాలు, తామర గింజలు, ముత్యాలు, అమ్మకు వరలక్ష్మి వ్రతం అప్పుడు ఎలా చేసుకున్నప్పుడు అవన్నీ ఉంటాయి కాబట్టి ఈ పూజలు పెట్టుకొని చేసుకోవచ్చండి. ఒకవేళ ఇవన్నీ ఏమీ లేకపోయినా నార్మల్గా అమ్మ కుంకుమ అర్చనలాగా అయితే కుంకుమతో అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. తర్వాత పండ్లు తాంబూలం కింద పండ్లు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకున్నానండి. తర్వాత ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. తర్వాత పంచహారతి కూడా అయితే ఇచ్చుకుంటున్నా. అలానే ఇక్కడ నేను ధూపం కూడా అమ్మకైతే నిండుగా అయితే వేసుకున్నానండి. ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇంట్లో ధూపం వేసుకుంటే ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే పోతుందండి. ఫాస్ట్ అయితే వైబ్రేషన్లు అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నానండి. ఇలానే మీకు కుండలు లేవు ఇలానే చేసుకోవాలంటే అట్లా ఏం లేదండి. ఇక్కడ నా దగ్గర ఉన్నాయి, నేనైతే పెట్టుకున్నాను. ఇవి కూడా నేను చెప్పా కదా, నేను ఎప్పుడూ కుండలు నా దగ్గర ఉంటే శ్రావణ మాసం అప్పుడు అలాంటప్పుడు నేను తెప్పించుకుంటాను. ఎప్పుడన్నా అప్పుడు తెప్పించుకున్న కుండలు ఉంటే నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇవన్నీ ఏమీ లేకపోయినా మీరు ఉప్పు అవైతే బెల్లము అవన్నీ తెచ్చుకొని ఇంటికి ఆ రోజు అక్షయ తృతీయ రోజు కుంకుమతోటి అయితే అమ్మవారికి అయితే అర్చన అయితే చేసుకోవచ్చండి. సింపుల్గా అయితే నేను ఈ విధంగా అయితే చూపించానండి. మీకు సింపుల్గా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంట్లో ఉన్న వస్తువులతోటి అయితే నేను పూజ అయితే చూపించాను. చూడండి, ఎలానో మన ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో ధాన్యాలు అవన్నీ అయితే ఉంటూ ఉంటాయి. ఇక్కడ రైస్ ఉంటుంది, శనగపప్పు ఉంటుంది, అలానే పెసరపప్పు ఇవన్నీ అయితే ఉంటాయి కాబట్టి ఆ రోజు కొంచెం కొంచెమైనా పెట్టుకొని పూజనైతే చేసుకోండి, చాలా మంచిది. ఆ రోజు బెల్లం కానీ ఉప్పు కానీ అలానే కవ్వం కానీ అలాంటివి తెచ్చుకున్నా కూడా చాలా మంచిది. ఇంటికి మంగళకరమైన వస్తువులు ఏవైనా తెచ్చుకున్నా కూడా అమ్మకు చాలా మంచి. చిట్టు గాజులు ఇలాంటివి ఏవైనా తెచ్చుకున్నా కూడా అండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందు.